హాయ్ అండి. ఇంట్లో ఎంత పనైనా ఎంతో తేలిగ్గా చేసేస్తాము. అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ ఎంత పనైనా వంట అయినా ఎంత తొందరగా చేసేస్తామన్నమాట. ఎందుకు ఆరేసిన గుడ్డలు తీసుకొచ్చి కుర్చీలో వేసేస్తాము. ఇంక అంతే, వాటి జోలికి ఎవ్వడు బోడు. వాటిని మడతేయాలంటే ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు ఫీల్ అవుతాము. కుర్చీలు అయితే మనుషులు కూర్చోవడం కంటే ఈ గుడ్డలే ఎక్కువ ఉంటాయన్నమాట. ఎవరన్నా కూర్చోవాలి అని అంటే మటుకు కుర్చీలు వెతుక్కోవాలి, ఎందుకంటే ఆ కుర్చీలో గుడ్డలే ఎక్కువ ఉంటాయి. నేనైతే అలాగే చేస్తాను, కుర్చీలోనే ఎక్కువ ఉంటాయన్నమాట. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. ఎన్ని గుడ్డలైనా మడతేసేస్తా కానీ శారీస్ ఒక్కటి మడతేయాలంటే కష్టం అయిపోద్ది. ఎందుకనో శారీస్ కాడికి వచ్చేటప్పుడు మడతే బుద్ధి కాదు. ఇంకా కాటన్ శారీ అయితే అసలు మడతలేను, సిల్కీ అన్న తొందరగా మడతేస్తానేమో కానీ ఈ మామూలు గుడ్డలన్నీ తేలిగ్గా మడత పెట్టేస్తాను అనమాట. శారీస్ మటుకు చాలా అంటే చాలా ఇసుకు మడత పెట్టాలన్నా. ఇంకా మీ ఇంట్లో వంట ఏం చేశారు కామెంట్ చేయండి. నేనైతే పప్పుచారు పెట్టేసి కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. చేసేసి ఇంకా అప్పుడు పనంతా అయిపోయిందని చెప్పి ఇంకా గుడ్డల కాడ కూర్చున్నాను అనమాట. ఇంక ఇక్కడ కూర్చున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది అనమాట మడతేసేటప్పటికి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు.